భూభారతి కార్యక్రమంలో భాగంగా నస్పూర్లో రెవెన్యూ సదస్సును నిర్వహించారు. మంగళవారం నస్పూర్ పట్టణంలోని తాళ్లపల్లి పునరావాస కాలనీలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు పలువురు భూ యజమానులు తమ సమస్యలపై అధికారులకు అర్జీలు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సంతోష్ కుమార్ మాట్లాడుతూ ప్రజల నుండి వచ్చిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. 3 నుండి 4వ తేదీ వరకు తాళ్లపల్లి అంగన్వాడీ కేంద్రం వద్ద, తీగల్పహాడ్ పాత గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుందన్నారు. 5 నుండి 6వ తేదీ వరకు విలేజ్ నస్పూర్లోని పాత మున్సిపల్ కార్యాలయం, 10 నుండి 11వ తేదీ వరకు సీతారాంపల్లి గ్రామంలోని రైతు వేదిక వద్ద రెవెన్యూ సదస్సులు జరుగుతాయని అన్నారు. భూ సమస్యలు ఉన్నవారు రెవెన్యూ సదస్సుకు వచ్చి పరిష్కరించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ ప్రశాంత్, సింగరేణి ఎస్టేట్ అధికారి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఈరోజు 3, 6, 3 జూన్ నుంచి ప్రతిష్టాత్మకంగా అన్ని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని, భూ సమస్యలపై, పెండింగ్ ఉన్న భూ సమస్యలపై రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసినారు. దానిలో భాగంగా 3వ తారీఖు 3 జూన్, 4 జూన్ రోజు మన నస్పూర్ మండలంలో తాళ్లపల్లి గ్రామం, తీగలపాడు గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. తాళ్లపల్లి దానికి తహసీల్దార్ టీం లీడర్గా, తీగలపాడు గ్రామం దానికి డిప్యూటీ తహసీల్దార్ టీం లీడర్గా ఉండి రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నారు. 5, 6, 9 తేదీలలో నస్పూర్ గ్రామంలో నిర్వహిస్తున్నాం. 11, 10, 10, 11 తేదీలలో సీతారాంపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. దీనికి సంబంధించిన ప్రజలందరూ, అంటే మామూలుగా ఇంతకన్నా ముందు మీ సేవలో అప్లై చేస్తూ దానికి మీ సేవ ఫీ కడితేనే మాత్రమే మీ సేవ నుంచి అప్లై చేసుకునే వీలుంటుండే. ఇప్పుడు అది అక్కర్లేదు. మామూలుగా మా దగ్గర దరఖాస్తు ఫారం మేమే ఇస్తాము. మేమే అతన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేసి అతనికి చేస్తాము. ఓన్లీ విరాసత్ లాంటిది ఉంటే ఆ ఫీ, దానికి సంబంధించిన ఫీ మాత్రమే కట్టాల్సింది. మిగతా ఇంకేం ప్రభుత్వ ఈ అప్లికేషన్ ఫారం ఫీ ఈసారి లేదు. లేకుండా మేమే దరఖాస్తులు తీసుకొని అందరికీ వాళ్ళ సంబంధిత మిస్సింగ్ సర్వే నెంబర్ కానీ, మన ఏదన్నా ఎక్స్టెంట్ కరెక్షన్ కానీ, విరాసత్ కానీ, ఇటువంటి ఏమున్నా మేము వాటిని చేసి వెంటనే వాళ్ళకు దాని తర్వాత ఎంక్వైరీ చేసి దాని వాళ్ళకు కొత్త పట్టదారు పాస్బుక్లు అందిస్తాం.